ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, నా పేరు జ్యోతిర్మయ్. ఈరోజు మనం వీడియోలో పీచెస్ గురించి తెలుసుకుందాం. పీచెస్ ఈ మధ్యకాలంలో చాలామంది ఎక్కువగా సర్చ్ చేసేది పీచెస్. సో ఈ పీచెస్లో ఏం బెనిఫిట్స్ ఉంటాయో మనం తెలుసుకుందాం. పీచెస్లో జనరలీ మనకి వైటమిన్స్, మినరల్స్, ఇంకా other nutrients, anti oxidant properties అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది మన ఐ హెల్త్కి, స్కిన్ హెల్త్కి, డైజెస్టివ్ హెల్త్కి అండ్ దీంతో పాటు మన weightloss ప్రాసెస్లో కూడా బాగా హెల్ప్ అవుతాయి. స్పెషల్లీ మనం పీచెస్ కనుక తీసుకున్నట్టయితే ఇది డైజెస్టివ్ హెల్త్కి బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్పెషల్లీ ఈ ఫైబర్ కంటెంట్లో సాల్యుబుల్ అండ్ ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఎప్పుడైతే మన డైట్లో సాల్యుబుల్ అండ్ ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, మన బాడీ యొక్క బవల్ మూమెంట్ అంటే ఇంటెస్టైన్లో ఈ బవల్ మూమెంట్ అనేది కరెక్ట్గా అవుతుంది. ఎవరైతే కాన్స్టిపేషన్ కానీ ఇండైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ తోటి బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా ఈ పీచెస్ని కనుక కన్జ్యూమ్ చేసుకున్నట్టయితే వాళ్ళ డైజెస్టివ్ హెల్త్ అనేది ఎంతో హెల్ప్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఐ హెల్త్కి కూడా పీచెస్ ఎంతో సహాయపడతాయి. ఐ హెల్త్కి ఎలా హెల్ప్ అవుతుందంటే స్పెషల్లీ మనకి పీచెస్లో ల్యూటిన్స్ అండ్ జియాజాంథిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో మనం బయటికి వెళ్ళినప్పుడు సన్ ఎప్పుడైతే మన కళ్ళపైన పడుతుందో మనకి ఈ న్యూట్రియన్స్ అనేవి ఎంతో అవసరం అన్నమాట. వైటమిన్ ఏ, జియాజాంథిన్స్, ల్యూటిన్స్ కనుక ఎక్కువగా ఉన్న డైట్స్ తీసుకున్నట్టయితే మన I health అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇంకా మ్యాక్యులర్ డీజనరేషన్ లాంటి సమస్యల నుంచి కూడా బయట పెడుతుంది అనమాట. సో అందుకే మనకి పీచెస్లో ఈ ఐ హెల్త్కి సంబంధించిన న్యూట్రియన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది ఎంతో సహాయపడుతుంది. పీచెస్ మనకి ఇమ్యూన్ సపోర్ట్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ ఇంకా వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మన డైట్లో వైటమిన్ సి ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా తీసుకుంటామో మన బాడీలో న్యాచురల్ ఫైటింగ్ కెపాసిటీ అనేది పెరుగుతుందన్నమాట. అంటే మన బాడీలో WBC content production అనేది కూడా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనకి డిజీజ్ అటాక్ అవుతుందో మన ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అవ్వకుండా కూడా ఈ పీచెస్ అనేవి బాగా హెల్ప్ అవుతాయి. సో రెగ్యులర్గా పీచెస్ని కనుక కన్జ్యూమ్ చేసుకున్నట్టు అయితే మీ ఇమ్యూన్ పవర్ అనేది కూడా ఎన్హాన్స్ అవుతుంది. దాంతోపాటు ఇది హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ స్కిన్ హెల్త్కి కూడా ఈ పీచెస్ అనేవి బాగా హెల్ప్ అవుతాయి. స్పెషల్లీ మనం వైటమిన్ సి అంటాం, వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది and natural anti oxidants effects ఎక్కువగా ఉంటాయి కాబట్టి స్కిన్ హెల్త్ని కూడా ఎంతో ఎన్హాన్స్ చేస్తుంది. అదే కాకుండా మనకి anti inflammatory properties, anti oxidant content అనేది పీచెస్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హార్ట్ హెల్త్కి కూడా ఈ పీచెస్ బాగా హెల్ప్ అవుతాయి. అండ్ స్పెషల్లీ మనకి పొటాషియం అనేది బాగా ఉంటుంది. సో ఈ పొటాషియం వల్ల తీసుకోవడం వల్ల మన బాడీకి బెనిఫిట్ ఎలా వస్తుంది అంటే మన బాడీలో న్యాచురల్గా సాల్ట్ కంటెంట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. సో ఈ సోడియం పొటాషియం పంప్ని బాగా మెయింటైన్ చేసుకోవడానికి ఎప్పుడైతే మీరు డైట్లో పీచెస్ కనుక తీసుకున్నట్టయితే బాగా బ్లడ్ ప్రెషర్ అనేది బాగా మేనేజ్ అవుతుంది. ఎప్పుడైతే మీ బ్లడ్ ప్రెషర్ అనేది బ్యాలెన్స్ అవుతుందో మీ హార్ట్ పైన ఎక్కువ ప్రెషర్ అనేది ఉండదు. సో ఇలా మన బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేసుకుంటూ మన హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా పీచెస్ బాగా సహాయపడతాయి. అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా డైట్లో పీచెస్ కనుక తీసుకున్నట్టు అయితే మీ ఫుల్నెస్ అంటే ఒక satiety feeling, soluble insoluble fibers రెండు ఉంటాయి కాబట్టి ఆ సషైటీ ఫీలింగ్ అనేది మనకి లభిస్తుంది. సో అలాంటి టైంలో మనం ఓవరాల్గా కన్సంప్షన్ ఆఫ్ క్యాలరీస్ అనేది తక్కువగా తీసుకుంటాం. అలా కొంచెం బరువు తగ్గడానికి కూడా మనకి ఈ పీచెస్ అనేవి ఎంతో సహాయపడతాయి. పీచెస్లో మనకి ఫ్లావినాయిడ్స్ ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే మనకి ఫ్లావినాయిడ్స్ రిచ్ ఉన్న ఫుడ్స్ మనం తీసుకున్నాం అనుకోండి, మన ఇమ్యూన్ సిస్టమ్ బాగా ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇవన్నీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్న ఫుడ్స్ కిందికి వస్తాయి అన్నమాట. సో ఎప్పుడైతే anti inflammatory properties rich foods కనుక మనం తీసుకున్నట్టయితే మన బాడీ న్యాచురల్గా ఫైటింగ్ కెపాసిటీ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. బాడీలో ఎప్పుడైనా ఫ్రీ రాడికల్స్ కనుక ఎంటర్ అవుతాయి, దీన్ని ఫైట్ చేసే కెపాసిటీని ఈ anti inflammatory properties rich foods అనేవి ఎంతో బాగా హెల్ప్ అవుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడడానికి హెల్ప్ అవుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. సో జనరలీ న్యాచురల్గా సెల్ హెల్త్ని మెయింటైన్ చేయడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. దీని తోడుగా మనకి బోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే, అంటే కొంచెం కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి బోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ మనకి ఈ ఆస్టియోపీనియా, ఆస్టియోపోరోసిస్ లాంటి సమస్యలు ఉన్నా కానీ రెగ్యులర్గా పీచెస్ కనుక తీసుకున్నట్టు అయితే బోన్ హెల్త్ని కూడా ఇంక్రీజ్ చేసే కెపాసిటీ అనేది ఈ పీచెస్లో ఉంది. దాంతోపాటు మన ఓరల్ హెల్త్, జనరలీ మనం fibre rich item, vitamin C content ఎక్కువగా తీసుకున్నాము, దీంతో పాటు కాల్షియం బాగా మెయింటైన్ చేసామనుకోండి, ఈ గమ్ హెల్త్కి వైటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వైటమిన్ సి కంటెంట్ మనకి పీచెస్లో ఎక్కువగా వస్తుంది. ఎప్పుడైతే వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా తీసుకుంటామో న్యాచురల్గా మన ఓరల్ కేర్ యొక్క గమ్ హెల్త్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఎప్పుడైతే గమ్ హెల్త్ బాగుంటుందో మన టీత్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఎవరికైతే జనరలీ బ్లడ్ రావడము లేదా టీత్ తొందరగా లూజ్ అయిపోవడం ఇలాంటి కండిషన్స్ మనం చూస్తూ ఉంటామో వాళ్ళు వైటమిన్ సి కంటెంట్ ఎక్కువ ఉన్న ఆహారాలు, దీంతో పాటు కాల్షియం ఎక్కువ ఉన్న ఆహారాలు కనుక తీసుకున్నట్టయితే వాళ్ళ స్కిన్ హెల్త్, వాళ్ళ బోన్ హెల్త్ అండ్ ఓవరాల్గా హెల్త్ బాగా ఇంక్రీజ్ అవుతుందని ఎన్నో రీసెర్చెస్ చెప్పాయి. సో అందుకని మీరు తీసుకునే డైట్లో కంపల్సరీ పీచెస్ని ఒక భాగంలాగా యూస్ చేసుకొని రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసుకోండి. సో పీచెస్ మనకి డిఫరెంట్ వేస్లో అవైలబుల్ ఉంటాయి. ఏదర్ మీరు డ్రై ఫామ్లో అన్న పీచెస్ని కన్జ్యూమ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ ఫామ్లో తీసుకున్నా కానీ మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే డెఫినెట్లీ మీ డైట్లో ఇది తీసుకోండి. వైటమిన్స్, మినరల్స్ ఇంకా other nutrients, anti oxidant properties అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇది మన ఐ హెల్త్కి, స్కిన్ హెల్త్కి, డైజెస్టివ్ హెల్త్కి అండ్ దీంతో పాటు మన weightloss ప్రాసెస్లో కూడా బాగా హెల్ప్ అవుతాయి. స్పెషల్లీ మనం పీచెస్ కనుక తీసుకున్నట్టయితే ఇది డైజెస్టివ్ హెల్త్కి బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్పెషల్లీ ఈ ఫైబర్ కంటెంట్లో సాల్యుబుల్ అండ్ ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఎప్పుడైతే మన డైట్లో సాల్యుబుల్ అండ్ ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, మన బాడీ యొక్క బవల్ మూమెంట్ అంటే ఇంటెస్టైన్లో ఈ బవల్ మూమెంట్ అనేది కరెక్ట్గా అవుతుంది. ఎవరైతే కాన్స్టిపేషన్ కానీ ఇండైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ తోటి బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా ఈ పీచెస్ని కనుక కన్జ్యూమ్ చేసుకున్నట్టయితే వాళ్ళ డైజెస్టివ్ హెల్త్ అనేది ఎంతో హెల్ప్ అవుతుంది. అండ్ దాంతోపాటు ఐ హెల్త్కి కూడా పీచెస్ ఎంతో సహాయపడతాయి. ఐ హెల్త్కి ఎలా హెల్ప్ అవుతుందంటే స్పెషల్లీ మనకి పీచెస్లో ల్యూటిన్స్ అండ్ జియాజాంథిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో మనం బయటికి వెళ్ళినప్పుడు సన్ ఎప్పుడైతే మన కళ్ళపైన పడుతుందో మనకి ఈ న్యూట్రియన్స్ అనేవి ఎంతో అవసరం అన్నమాట. వైటమిన్ ఏ, జియాజాంథిన్స్, ల్యూటిన్స్ కనుక ఎక్కువగా ఉన్న డైట్స్ తీసుకున్నట్టయితే మన I health అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇంకా మ్యాక్యులర్ డీజనరేషన్ లాంటి సమస్యల నుంచి కూడా బయట పెడుతుంది అనమాట. సో అందుకే మనకి పీచెస్లో ఈ ఐ హెల్త్కి సంబంధించిన న్యూట్రియన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది ఎంతో సహాయపడుతుంది. పీచెస్ మనకి ఇమ్యూన్ సపోర్ట్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ ఇంకా వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మన డైట్లో వైటమిన్ సి ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా తీసుకుంటామో మన బాడీలో న్యాచురల్ ఫైటింగ్ కెపాసిటీ అనేది పెరుగుతుందన్నమాట. అంటే మన బాడీలో WBC content production అనేది కూడా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనకి డిజీజ్ అటాక్ అవుతుందో మన ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అవ్వకుండా కూడా ఈ పీచెస్ అనేవి బాగా హెల్ప్ అవుతాయి. సో రెగ్యులర్గా పీచెస్ని కనుక కన్జ్యూమ్ చేసుకున్నట్టు అయితే మీ ఇమ్యూన్ పవర్ అనేది కూడా ఎన్హాన్స్ అవుతుంది. దాంతోపాటు ఇది హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ స్కిన్ హెల్త్కి కూడా ఈ పీచెస్ అనేవి బాగా హెల్ప్ అవుతాయి. స్పెషల్లీ మనం వైటమిన్ సి అంటాం, వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది and natural anti oxidants effects ఎక్కువగా ఉంటాయి కాబట్టి స్కిన్ హెల్త్ని కూడా ఎంతో ఎన్హాన్స్ చేస్తుంది. అదే కాకుండా మనకి anti inflammatory properties, anti oxidant content అనేది పీచెస్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హార్ట్ హెల్త్కి కూడా ఈ పీచెస్ బాగా హెల్ప్ అవుతాయి. అండ్ స్పెషల్లీ మనకి పొటాషియం అనేది బాగా ఉంటుంది. సో ఈ పొటాషియం వల్ల తీసుకోవడం వల్ల మన బాడీకి బెనిఫిట్ ఎలా వస్తుంది అంటే మన బాడీలో న్యాచురల్గా సాల్ట్ కంటెంట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. సో ఈ సోడియం పొటాషియం పంప్ని బాగా మెయింటైన్ చేసుకోవడానికి ఎప్పుడైతే మీరు డైట్లో పీచెస్ కనుక తీసుకున్నట్టు అయితే బాగా బ్లడ్ ప్రెషర్ అనేది బాగా మేనేజ్ అవుతుంది. ఎప్పుడైతే మీ బ్లడ్ ప్రెషర్ అనేది బ్యాలెన్స్ అవుతుందో మీ హార్ట్ పైన ఎక్కువ ప్రెషర్ అనేది ఉండదు. సో ఇలా మన బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేసుకుంటూ మన హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా పీచెస్ బాగా సహాయపడతాయి. అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా డైట్లో పీచెస్ కనుక తీసుకున్నట్టు అయితే మీ ఫుల్నెస్ అంటే ఒక satiety feeling, soluble insoluble fibres రెండు ఉంటాయి కాబట్టి ఆ సషైటీ ఫీలింగ్ అనేది మనకి లభిస్తుంది. సో అలాంటి టైంలో మనం ఓవరాల్గా కన్సంప్షన్ ఆఫ్ క్యాలరీస్ అనేది తక్కువగా తీసుకుంటాం. అలా కొంచెం బరువు తగ్గడానికి కూడా మనకి ఈ పీచెస్ అనేవి ఎంతో సహాయపడతాయి. పీచెస్లో మనకి ఫ్లావినాయిడ్స్ ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే మనకి ఫ్లావినాయిడ్స్ రిచ్ ఉన్న ఫుడ్స్ మనం తీసుకున్నాం అనుకోండి, మన ఇమ్యూన్ సిస్టమ్ బాగా ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇవన్నీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్న ఫుడ్స్ కిందికి వస్తాయి అన్నమాట. సో ఎప్పుడైతే anti inflammatory properties rich foods కనుక మనం తీసుకున్నట్టయితే మన బాడీ న్యాచురల్గా ఫైటింగ్ కెపాసిటీ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. బాడీలో ఎప్పుడైనా ఫ్రీ రాడికల్స్ కనుక ఎంటర్ అవుతాయి, దీన్ని ఫైట్ చేసే కెపాసిటీని ఈ anti inflammatory properties rich foods అనేవి ఎంతో బాగా హెల్ప్ అవుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడడానికి హెల్ప్ అవుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. సో జనరలీ న్యాచురల్గా సెల్ హెల్త్ని మెయింటైన్ చేయడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది. దీని తోడుగా మనకి బోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే, అంటే కొంచెం కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి బోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ మనకి ఈ ఆస్టియోపీనియా, ఆస్టియోపోరోసిస్ లాంటి సమస్యలు ఉన్నా కానీ రెగ్యులర్గా పీచెస్ కనుక తీసుకున్నట్టయితే బోన్ హెల్త్ని కూడా ఇంక్రీజ్ చేసే కెపాసిటీ అనేది ఈ పీచెస్లో ఉంది. దాంతోపాటు మన ఓరల్ హెల్త్, జనరలీ మనం fibre rich item, vitamin C content ఎక్కువగా తీసుకున్నాము, దీంతో పాటు కాల్షియం బాగా మెయింటైన్ చేసామనుకోండి, ఈ గమ్ హెల్త్కి వైటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వైటమిన్ సి కంటెంట్ మనకి పీచెస్లో ఎక్కువగా వస్తుంది. ఎప్పుడైతే వైటమిన్ సి కంటెంట్ ఎక్కువగా తీసుకుంటామో న్యాచురల్గా మన ఓరల్ కేర్ యొక్క గమ్ హెల్త్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఎప్పుడైతే గమ్ హెల్త్ బాగుంటుందో మన టీత్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఎవరికైతే జనరలీ బ్లడ్ రావడము లేదా టీత్ తొందరగా లూజ్ అయిపోవడం ఇలాంటి కండిషన్స్ మనం చూస్తూ ఉంటామో వాళ్ళు వైటమిన్ సి కంటెంట్ ఎక్కువ ఉన్న ఆహారాలు, దీంతో పాటు కాల్షియం ఎక్కువ ఉన్న ఆహారాలు కనుక తీసుకున్నట్టయితే వాళ్ళ స్కిన్ హెల్త్, వాళ్ళ బోన్ హెల్త్ అండ్ ఓవరాల్గా హెల్త్ బాగా ఇంక్రీజ్ అవుతుందని ఎన్నో రీసెర్చెస్ చెప్పాయి. సో అందుకని మీరు తీసుకునే డైట్లో కంపల్సరీ పీచెస్ని ఒక భాగంలాగా యూస్ చేసుకొని రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసుకోండి. సో పీచెస్ మనకి డిఫరెంట్ వేస్లో అవైలబుల్ ఉంటాయి. ఏదర్ మీరు డ్రై ఫామ్లో అన్న పీచెస్ని కన్జ్యూమ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ ఫామ్లో తీసుకున్నా కానీ మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే డెఫినెట్లీ మీ డైట్లో ఇది తీసుకోండి. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.